ఏమ్మా మరదల పిల్ల,
చెప్పండి బావగారు.
రోజు చూస్తున్నాను నిన్ను, ఈ టైంకి ఏడే ఉంటావు, ఈడేడి బండి పెట్టి ఆడికెళ్ళాడు.
పడక పడక మా బావగారి కంట్లోనే పడ్డానా? మీరు ఎక్కడి నుంచి బావగారు?
నేను ఆఫీస్కి వెళ్తా, అట్లా వాకింగ్కి వచ్చాలేమ్మా, చెప్తానులే.
అవునా? ఏం లేదు బావగారు, మా ఆయన పిసినారితనం గురించి మీకు తెలియందే ఉంది చెప్పండి.
నాకు తెలియదమ్మా.
ఏం లేదు, మన ఊరికి ఆఫీస్కి ఆయనది నాది ఎదురెదురు ఆఫీసులే కదా.
అవును.
మన ఊరి నుండి ఆఫీస్కి రావడానికి 4 కిలోమీటర్లు కదా.
అవును.
ఇక్కడ 10 గంటలకు ఆఫీస్ అంటే తెల్లవారితో 8 గంటలకే, 8 అంటే 8 గంటలకే వచ్చేస్తాం బయలుదేరి.
2 గంటల ముందు వస్తారా?
అవును.
ఎందుకు?
ఏం లేదు బావగారు, ఇంటికాడ బండి ఎక్కించుకుంటాడా, కొంచెం దూరం తీసుకొచ్చి ఇంకా చాలా దిగవే అని నడిపించుకుంటూ తీసుకొస్తాడు.
ఆ,
సాయంత్రం కూడా అంతే, యాజ్ it is. Office కాడ నుంచి నడుచుకుంటూ వెళ్తామా, ఇంకా పక్క వీధిలో ఇల్లు బండి ఎక్కించుకొని ఆడ దింపుతాడు, అంతే.
ఆ. ఎందుకు అలాగా?
అదే కదా మా ఆయన గొప్పతనం. ఎందుకు ఏంటండి ఇది అంటే, గమ్మునుండవే, పెట్రోల్ ధరలు ఆకాశానికి అంటుతున్నాయి అంటాడు.
అది ఒరే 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 ఒరే.
నేను ఇలా చెప్పానని మా ఆయన చెవులో వేయకండి, మళ్ళీ వామ్మో ఆ నస తట్టుకోవడం నా వల్ల కాదు బాబోయ్.
ఆ? అవును.
బావగారు ప్లీజ్, ఏదో మనవాళ్ళు కదా అని చెప్పాను, అర్థం చేసుకోండి బావగారు.
సరే అమ్మా, రాము గారు ఇంత ఇంత ఇదే ప్రతి నెల ఒక్కొక్క వస్తువు కొంటాడు అంటే ఏమో అనుకున్నాను. వీడు చాలా పొదుపు చేస్తున్నాడు నాయన, వీడిని చూసి చాలా నేర్చుకోవాలి. సరే సరేలమ్మా, మీ ఆయనకి చెప్పలేమ్మా, వస్తానమ్మా.
సరే సరే బావగారు, అక్క కూడా ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్ళరండి.
సరే సరే అమ్మా.